Welcome back to our channel. నేను మీ కావ్య. సో ఒక్కసారి మనం Nandi Nagar దగ్గర చూస్తే మాజీ ముఖ్యమంత్రిగా ఉండే KCR ని కలవడానికి వస్తున్న ఆప్తుల సంఖ్య అనుకోవచ్చు, లేదంటే ఆయన అభిమానుల సంఖ్య అనుకోవచ్చు, లేదంటే సమస్యల్లో ఉండే ప్రజలు మళ్ళీ KCR తో వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి రావడం కావచ్చు, ఇట్లా ఎన్నో కారణాలతో మళ్ళీ ఇంకోసారి Nandi Nagar వైపు చూస్తున్నారు. సో ప్రజెంట్ Nandi Nagar దగ్గర ఒకసారి మీరు విజువల్స్ లో చూస్తే మీకు కనిపిస్తుంటుంది. సో నిన్న అసెంబ్లీ, మళ్ళీ ఆ తర్వాత ఇవాళ సామాన్య ప్రజలు కలవడానికి అవకాశం. సో ఒక్కసారి ఇక్కడ వచ్చే వారితో మనం మాట్లాడదాం, ఎందుకంటే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ నియర్ బై వాళ్ళే కాదు, పల్లెల నుంచి కూడా KCR గారి పైన ఉండే అభిమానంతో ఆయనను కలవడానికి వచ్చిన వాళ్ళ సంఖ్య కూడా బాగానే పెరుగుతుంది. మీ పేరు ఏందన్నా?
అనిల్ మేడం నా పేరు.
ఏడికెళ్ళి వచ్చారు మీరు?
పాలకుర్తి కాన్స్టిట్యున్సీ, తొర్రూరు మండలం, మడిపల్లి విలేజ్ నుండి వచ్చాను
ఏదో ఫైల్ పట్టుకొని కనిపిస్తున్నారు.
మేడం. నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హోటల్ కార్మిక విభాగం రాష్ట్ర అధ్యక్షుడిని. సార్ ఫోటో పెట్టి రోడ్ల మీద పనిచేసేటోళ్ళు, చిన్న చిన్న కార్మికులు అందరూ ఎన్నో సంక్షేమాలు అందజేసిన నాయకుడు కాబట్టి భవిష్యత్తులో రెండేళ్లలో మా ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత ఫస్ట్ అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులకు సంక్షేమ బోర్డు the మీకు సార్ వారి ద్వారా ఇప్పియాలన్న ఉద్దేశంతో సారు చేయించాలని తీసుకొచ్చిన మేడం.
సో ఇప్పుడు మీకు కలిసే అవకాశం
ఉంది మేడం, ఉంది. ప్రయత్నం చేస్తున్నాం, సార్ని కలుద్దామని ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ సార్ గెలవాలి, సార్ కోసమే కష్టపడుతున్నాం, అందుకోసమే సార్ని కలుద్దాం, సార్ని కలిసి ఒక ఫోటో దిగుదామని వచ్చినాం మేడం.
ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నారు?
పొద్దున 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 వచ్చినాం మేడం. నేను పన్నెండు అయింది.
వచ్చిన సగం మంది కలిసారు ఆల్రెడీ.
నైట్ ఎంత లేట్ అయినా సార్ను కలిసే పోతాం. ఒకళ్ళు ఇలా అవకాశం రేపైనా రేపైనా కలుద్దాం. ఆయన అంటే అభిమానం మేడం మాకు అంతే.
అంతే పోయి అది గుండెలో
KCR సార్ను చూడాలి, ఆయనతో ఫోటో దిగాలి, ఆయన మళ్ళీ ఆయన నాయకత్వంలోనే తెలంగాణ రాష్ట్రం రామరాజ్యంగా మారాలనే ఉద్దేశంతో వేలాది మంది, నేనే కాదు ఇక్కడ ఉన్న వేలాది మంది అభిమానులం, ఒక్కొక్క వింగుకు నాయకులం.
పద్య
ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ సామాన్యులు కాదు, కేవలం ఫోటో కాకుండా ఒక్కొక్క వింగుకు ఇన్ఛార్జ్లు ఉండేటోళ్ళు.
సమస్యలు.
ఆ సమస్యల మీదనే వచ్చినాం మేడం. సమస్యలు సార్కు తెలవాలి. త్వరలోనే సార్ అసెంబ్లీకి వచ్చి ఆ సమస్యల మీద ఇది నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దొంగ హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారిని హెచ్చరించాలి. వాళ్ళతోని ఒళ్ళు దగ్గర పెట్టి పెట్టించి వాళ్ళతో పని చేయించాలి. మళ్ళీ మా పార్టీ అధికారంలో రావాలని మేము అందరం కష్టపడుతున్నాం మేడం.
లాస్ట్ ఎప్పుడు కలిసిందన్న మీరు సార్?
మేమా మేము ఈరోజు కలిసిమమ్మా.
కలిసిర్రా ఇవాళ?
పొద్దున కలిసి చాలా మంది వచ్చారు, వేల మందికి వస్తారు, వేల మంది. ఒక పిలుపు కోసమే నిన్న నేను అసెంబ్లీ వస్తున్నా రాష్ట్రం కలుగా వేరే రాష్ట్రాల్లో వచ్చి కలిసిపోయారు సార్కి. అది మామూలు విషయం కాదు. ఆయన స్పందన అంటే కొందరు అంటే స్మైల్ రావాలని వాసన అంటే వస్తున్నాను అనగానే ఒక భూకంపం వచ్చినట్టు ఒక ప్రజలు అనేది చేతనం వచ్చింది మాకు. చాలా ఆనందం అంటే మామూలు ఆనందం కాదు. ఆయన ఒక్క ఫోటో కోసం వేల మంది వెయిట్ చేస్తారు.
ఎంతసేపు ఎదురు చూసారా మీరు?
మేము మేము పొద్దున రెండు గంటలకు దొరికారు. అంటే ఇవాళ సార్ పూజ ఉండే కదా, తులకాశి కదా, ఎవరికైనా ఉంటాయి కదా సమయం. మాకు మధ్యాహ్నం తర్వాత వేల మంది వచ్చారు, కలిసిరు, ఫోటోగా దిగిరు. మమ్మల్ని దిగిరు, ఫోటో దిగిరు, హ్యాపీ ఉంది.
దిగిండ్రు మీరు కూడా ఫోటో. ఎప్పుడు కలిసిర్రు లాస్ట్ మీరు? ఇవాళ కాకుండా అంతకుముందు ఎప్పుడు కలిసిర్రు మీరు?
లాస్ట్ అంతకుముందు కంటే నేను నేను ఒక సిక్స్ మంత్ ముందు కలిసాను నేను.
ఎన్ని సంవత్సరాలు అయింది?
రెగ్యులర్ కలుస్తూ ఉంటాం, మా తూప్రాన్ మాది. మేము డైలీ కలుస్తూ ఉంటాం. ఏదైనా సమస్యలు ఉంటే ఆయన దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలా వేల వేల మే మాసుండి కార్యకర్తలు కాకుండా వేరే సినీ నుంచి హాలీవుడ్ హాలీవుడ్ బాలీవుడ్గా ఇలా KCR కోసం పనిచేస్తా అని వాళ్ళుగా ముందు రావడం జరిగింది.
సినీ కార్మికులు
అది మామూలు విషయం కాదు. నిన్న ఫిలిం అభిమానం అంటే ఇప్పుడు చిన్న మాట అమ్మా, ఇప్పుడు మన అమ్మనైన గాడికి మనము పుట్టించి ఇప్పుడు దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు మనం చూస్తాము.
ఎందుకన్నా అంత అభిమానం అసలు KCR అంటే?
ఎన్ని ఎన్ని ఎలక్షన్ పోయినా కానీ ఏ ఎలక్షన్ ఇంత పూర్తి కాలేదు. ఇంత దుర్మార్గం పాలన మనం చూడలేదు. KCR ఉన్నప్పుడు ఒక అవ్వ బతికింది, ఒక తల్లి బతికింది, ఒక చెల్లి బతికింది. మళ్ళీ KCR ఉన్నప్పుడు KCR కిట్టు కానీ పుట్టిన నుంచి నుంచి అరవై ఏళ్ళ ముసలోడుగా బతికిండు. ఇవాళ ఈ పాపన పాలన వచ్చే వరకు ఎవరు బతుకుంది? ఇలా ఒకడు ఒక్కడన్నా న్యాయం ఉందా అమ్మ? ఇవాళ ఒక మాట చిన్న మాట, బస్సు ఒకప్పుడు ఛార్జీ తక్కువ ఉండే, బస్ పాస్ చేసి వాడు ఈ వంద రూపాయల దానికి నూట ముప్పై రూపాయలు చేసిండు bus pass. Day pass day pass రావాలంటే ఒక పొద్దున్న వచ్చినవాడు సాయంత్రం దాకా పని చేసుకుని హైదరాబాద్ ఇక్కడే వెళ్ళిపోతాడు. ఈ అడుగు అడుగు పోగానే ఈ ఐదు కిలోమీటర్ పోగానే పది రూపాయలు పెంచుడు, ఇరవై రూపాయలు పెంచుడు. అది ఎంత దుర్మార్గం అమ్మ, చిన్న మాట. అంటే భార్య భార్య ఎప్పుడో ఒక్కసారి పోతుంది. భార్య పేరు మీద చేసి ఈయన చేసిన పనికి ఒకరికి డబుల్ ఛార్జ్ తీసుకుంటుంది. ఇది చాలా బాధాకరము. ఇది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సార్ దాని మీదనే మాకు కావాల్సింది ఏంటంటే జనాలకు విద్య, వైద్య. ఇలా చూడు హాస్పిటల్లో రోజుకి వేల మంది చచ్చిపోతారు, రోజుకి వేల మంది చచ్చిపోతారు. ఎవరు ఎవరు పట్టించుకున్న నాయకులు లేరు, ఇలా పట్టించుకున్న నాయకులు లేరు. ఇలా ఒక్కడు ముందుకు వచ్చి మాట్లాడేది లేడు. ఇలా KCR సార్ ఉండాలని వాళ్ళకు ఎదురడానికి భయం పుడుతుంది. KCR సంబంధించింది ఏంటంటే విద్య, వైద్యకు ముందడుగు వేస్తాడు. మళ్ళా తెలంగాణ మళ్ళా పూర్వజన్మ ఎత్తుకుంటుంది. ఇది కన్ఫర్మ్. ఇది ఓకే మేడం.
కలిసిరండి.
కలిసినామండి KCR గారు.
ఎప్పుడు కలిసి పోతున్నా?
ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల.
మధ్యాహ్నం కలిసి. ఎప్పుడు వచ్చారు కలవడానికి?
నేను వన్ ఓ క్లాక్ వచ్చానండి. అతన్ని చూసి మన మన తెలంగాణ తెచ్చిన యోధుడు, వీరుడు, అతన్ని కలవడం పూర్వజన్మ సుకృతం అండి. ఆయనే ఆయన ఒక కార కారణ జన్ముడు. మన మన తెలంగాణ కళలను నిజం చేసిన ఒక గొప్ప రథసారథి.
సో కలిసిండ్రు.
కలిసిన
ఎన్ని రోజుల తర్వాత ఇలా కలిసిరండి?
నేను ఒక వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నాను కలిసి కలవాలని.
కలవాలి అని మొత్తానికి ఇలా కలిసి
మొత్తానికైతే ఇవాళ దక్కింది.
ఏం చెప్పారు సార్? ఏం చెప్పాలని అనుకున్నారు?
చెప్పాలని కలవడమే గొప్ప అనుకున్నాం. సార్ ఇట్లా దండం పెట్టాను, ఫోటో దిగా సంతోషం.
సంతోషం, సంతోషం. నీ పేరేనా?
నేను మాట్లాడు.
మాట్లాడు. కుమార్ యాదవ్ అండి,
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
కుత్బుల్లాపూర్ కుత్బుల్లాపూర్ నుంచి వచ్చినాం. సార్ కల కలవాలని అంటే మాకు ఆడ మధ్యాహ్నం పన్నెండు ఒకటి గంట తెలిసింది మాకు సార్ కలుస్తున్నారు. ఇంకెంబడే మేమందరం వచ్చినాం. ఒకసారికి బా పని పని చేశారు అందరు. అప్పుడే అయిపోయిందంటే వెయిట్ చేస్తున్నాము మళ్ళీ కలుస్తారేమో అని. సార్ కలవాలని మాకు చాలా ఆశగా ఉంది. కొంచెం చాలా రోజు వెయిట్ చేస్తాం, కలవలేదు, వెయిట్ చేస్తాం.
ఇంకా కలవలేదు, వెయిట్ చేస్తున్నారు. మరి చెప్పిర్రా ఎప్పుడు మళ్ళీ అవకాశం ఇస్తారు అని ఏమన్నా?
చెప్పినాం, లోపల వేరే వాళ్ళు ఉంటే చెప్పినాము. ఏమన్నా సార్ కూడా ఏమన్నారంటే కొంచెం కొంచెం వెయిట్ చేస్తే కలుస్తారేమో ఆశతో వెయిట్ చేస్తున్నాం అంతే.
మరి ఇంకెంత టైం ఎదురు చూస్తారు?
చూస్తాము కొంచెం చూసి ఇంకా ఇంకా వచ్చినాం కదా కలిసిపోవాలి.
కలిసే పోవాలి. ఎందుకు సార్ అంటే అంత అభిమానం?
నేను పుట్టిన నుంచి ఇంత పెద్ద లీడర్ని చూడలేదు. అంటే మాది ఫస్ట్ నుంచి కూడా మా మా నియోజకవర్గం KCR ఎమ్మెల్యే, మాకు సిద్దిపేట నియోజకవర్గం నియోజకవర్గం మా ఫస్ట్ నుంచి కూడా KCR అంటే బాగా అభిమానం. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మేము ఓటేసిన కూడా KCR, టీడీపీ నుంచి అప్పుడు కూడా KCR సార్కి ఓటేసినాం. అప్పటి నుంచి కూడా మేము KCR సార్ అంటే బాగా అభిమానం. ఇంకా ఇప్పుడు ఈ చేసిన పనులు నాకు తెలిసిన రాజకీయ నాయకుల్లో ఇంత పెద్ద గొప్ప నాయకుడు లేడని నా ఉద్దేశం. ఒకసారి ఫోటో దిగాలని ఆశ ఉంది అంతే. ఇంకా
అందుకని ఎదురు చూస్తారు.
ఎదురు చూస్తున్నాను.
హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. చెప్పండి మేడం.
సో ఎంతసేపటి నుంచి చూస్తున్నారు?
మేము మధ్యాహ్నం నుంచి వచ్చామండి. సార్ ఒక చూపు గురించి కలిసిపోదామని కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి అందరు మా సోదరులు అందరం కలిసి తరలి వచ్చినాం సార్ని కలవాలని చెప్పి.
లాస్ట్ ఎప్పుడు కలిసారు సార్?
రీసెంట్గా కలిసినాం, మనం భవన్లో కలిసినాము. ప్రోగ్రామ్ ఉండే కదా, సార్ భవన్కి వచ్చారు కదా, ఆ టైంలో కూడా మేము కూడా వచ్చి కలిసాము. అప్పుడు చూసాం సార్కి ఏ మాత్రం ఎట్లున్న టైగర్, గతంలో ఎట్లుండే టైగర్ ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాడు. ఏం KCR రావట్లేదు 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 అన్నారు, కానీ నిలబడి స్పీచ్ మూడు గంటలు మాట్లాడింది సార్ భవన్లో మొన్న. ఒక్క ప్రెస్ మీట్తోనే మొత్తం ఆపోజిషన్ మొత్తం, సారీ ఆపోజిషన్ అంటున్నా, ఇప్పుడు వచ్చే ఆపోజిషన్ వాళ్ళు ప్రజెంట్ రూలింగ్, రాబోయే ఆపోజిషన్ వాళ్ళంతా భయపడిపోతుర్రు. KCR సార్ బయట వచ్చిర్రు, వీళ్ళని ఎట్లా ఎదుర్కోవాలని వాళ్ళకి దారి దొరకట్లేదు. అది
మరి ఇక మళ్ళీ అసెంబ్లీకి KCR సార్ అడుగు పెడితే ఎట్లుంటది అధికార పక్షం వాళ్ళ పరిస్థితి?
ఆయనకు అసెంబ్లీ కాదు, ఒక ప్రెస్ మీట్తోనే భయపడిపోయారు కదా మేడం. ఇంకా అసెంబ్లీలో మా KTR గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు, వాళ్ళతోనే వాళ్ళు ఎదురు పడలేకపోతున్నారు. ఇంకా సార్ దాకా అయితే వాళ్ళకి అవసరం లేదు. ఫస్ట్ ఈ రెండు పిల్లర్స్ని ఢీకొట్టి తర్వాత సార్ దాకా రావాలని నేను చూస్తున్నా. ఫస్ట్ ఈ రెండు పిల్లర్స్ ఎవరైతే ఉన్నారో హరీష్ రావు గారు, KTR గారు, వాళ్ళు మాట్లాడితేనే వీళ్ళు సమాధానం ఇవ్వలేకపోతున్నారు. గతంలో చూసిర్రు మీరు, ఎన్నో డిబేట్లు అయినాయి అసెంబ్లీలో, ఎన్ని చర్చలు అయినాయి, ఎన్ని ప్రాజెక్టుల మీద ప్రిపేర్ అయ్యి రాలేదని చెప్పారు. ఇప్పుడు కూడా ప్రిపేర్ ఉండరు వాళ్ళు. ఇంత సార్లు సారు సవాల్ చేసిన
మరి KCR సార్ వచ్చిండ్రు బయటకు అంటేనే ఎట్లా అనిపిస్తుంది అసలు?
చాలా హ్యాపీ ఉంది మేడం. అంత క్యాడర్లా ఒక కొత్త జోష్ ఉంది. మా నాయకుడు బయటికి వచ్చిండు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, మనకు రాష్ట్రం తెచ్చిన సీఎం, ఒకటి హ్యాపీనెస్ ఉంది మాకు, చాలా హ్యాపీనెస్తోనే మేము బయటికి వచ్చినాము.
చాలా సంతోషం.
మేము కూడా సార్ను ఒకటి కలిసిపోదాం అన్నట్టు ఇంత వెయిట్ చేస్తున్నాం. మేము కూడా మా మా నియోజకవర్గంలో మా డివిజన్లో మేము కూడా ఒక్కొక్క నాయకులమే మా ఏరియాకి మా వార్డులకి. కానీ ఏంటంటే ఆయన దగ్గర రాగానే మేము ఒక సామాన్య కార్యకర్తలు లెక్క, అభిమానులు లెక్క, ఫస్ట్ కార్యకర్తల కన్నా అభిమానులు ఎక్కువ. సార్కి ఒక అభిమానం, సార్ అంటే పార్టీ సెకండరీ కానీ సార్ అంటే ఫస్ట్ డై హార్డ్ ఫ్యాన్స్ మేము.
అంతేనా?
సార్ ఇట్లా అంటే అట్లా, దేనికైనా రెడీ అట్లా.
సో చాలా రోజుల తర్వాత మళ్ళీ Nandi Nagar దగ్గర ఇట్లాంటి సందడి కనిపిస్తుంది.
అవును మేడం, చాలా అంటే చాలా సద్దడి వాళ్ళందరిలో హ్యాపీనెస్ లేదే.
ఎదురు చూసిర్రా మళ్ళీ? మళ్ళీ ఎదురు చూసిర్రా మీరు? అబ్బా సార్ ఒక్కసారైనా నంది నగర్కి వస్తే మంచిగా ఉండాలి అనుకున్నారా?
చూసాం చూసాము అనుకున్నాం. ఇగోండి మూమెంట్ మీకు చూడగానే ఇట్లా మూమెంట్ రాగానే చూడండి ఇట్లా అంత హడావుడి అయింది. Thank you for your interview madam. ఇగోండి హడావుడి ఆ మూమెంట్ చూడండి మీరు.
KCR గారు అంటే చాలా అభిమానం మాకు. అంటే చాలా సందర్భాల్లో కలిసాము.
ఇదమ్మా బ్రాండ్.
కానీ ఈరోజు మా మిసెస్ ఎల్బీ నగర్ మహిళా మహిళా అధ్యక్షురాలు పద్మశాలి సంఘానికి, ఆమె KTR
ఎట్లా తెలిసింది మీకు ఇక్కడ ఇవాళ KCR సార్ కలుస్తున్నారు?
మా మేము నిన్న వచ్చాము, కానీ టైమింగ్ మిస్ అయిపోయింది. ఈరోజు కూడా ఉంటుందని అని అన్నాము, కానీ మేము ట్రాఫిక్లో త్రీ అక్కడ టూకి వెళ్ళాము, ఇక్కడికి వచ్చారు త్రీ థర్టీ సార్ క్లోజ్ చేసిండు ప్రోగ్రామ్. మళ్ళీ ఇప్పుడు ఏదో ఓపెనర్ అంటారు, చూద్దాం.
ఆశ.
ఆశ అతన్ని కలిసి ఒక అంటే లో ఖచ్చితంగా కలుస్తాడు, కలవాలి అన్న ఆశ, ఆ ఆశతోటి వచ్చాము. వెళ్దామా
కలిస్తే కలిస్తే ఏం చెప్పబోతారన్న?
కలిస్తే ఏం చెప్పబోతాం సార్, సార్ అసెంబ్లీకి రావాలి రావాలి అని అనే కాంగ్రెస్ కొంతమంది వాళ్ళకి మీరు బుద్ధి చెప్పాలి సార్ అని మేము ఒక మాట సార్ చెవులు వేసి ఆయనతో ఒక ఫోటో దిగి వెళ్ళిపోతాం.
సో సంవత్సరాల తర్వాత మళ్ళా సార్ ఇవాళ.
కాబట్టి మనకి వచ్చేది గవర్నమెంట్ రెండు సంవత్సరాల తర్వాత, మూడు సంవత్సరాలు ఉంది, కానీ రెండు సంవత్సరాల తర్వాతనే మనకి ఎలక్షన్లు వస్తాయి. ఈ గవర్నమెంట్ ఉంటుందో లేదో కూడా తెలియదు. వాళ్ళ హామీలు కరెక్టు లేవు, వాళ్ళు కరెక్టు లేరు, వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళకే తెలుస్తలేదు. వాటర్ని నీరు అంటారు, నీరు వాటర్ని అంటారు, వాటర్ నీరు రెండు ఒకటే, కానీ వాళ్ళకి తెలియదు అది. అట్లా
సో ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ KCR సార్ని కలవబోతున్నారు?
నేను వన్ ఇయర్ తర్వాత లాస్ట్ లాస్ట్ ఇయర్లో నేను ఫామ్ హౌస్లో కలిసాము సార్, ఫామ్ హౌస్లో కలిసాము. మా మిసెస్కి పో పదవి వచ్చిన తర్వాత కలిసి సుధీర్ అన్న ఎల్ మా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్న గారి సారథ్యం అంటే కలిసి మళ్ళీ కలవాలని నిన్న వచ్చాము, కానీ కొంచెం దొరకలేదు, పబ్లిక్ చాలా ఉన్నారు.
సో ఇప్పుడు మళ్ళీ కలవబోతున్నారు. అవకాశం దొరకలేదు.
ఈరోజు కూడా రమ్మన్నారు, వచ్చాము, కానీ ట్రాఫిక్లో కొంచెం జామ్ అయిపోయి రాలేక లేట్ అయిపోయింది.
మరి ఇట్లా కలిసే వరకు తిరుగుతూనే ఉంటారు నన్ను.
తిరుగుతూనే ఉంటాం, వస్తూనే ఉంటాం, రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం, మళ్ళీ ఫస్ట్కి వస్తాం. సార్ మూడో తారీఖు వరకు ఉంటాడట, చూస్తాం, వచ్చి కలుస్తాం. ఆ అభిమానం అట్లా మాకు.
ముందే న్యూ ఇయర్ వచ్చినట్టుంది, బొకేతో పాటు వచ్చిర్రు.
బుకే అంటే సార్ని ఎప్పుడు కలిసినా బుకేతోటే కలుస్తాం. షాలో కప్పనియాడు సార్, షాలో సార్ కప్పనియాడు. KTR సారు మొన్న జూబ్లీ ఎలక్షన్లో కూడా KTR సార్ అంటే మేము చాలా వర్క్ చేసాం,
అభిమానం KCR సార్ అంటే.
బాగా మామూలుగా కాదు, చాలా అభిమానం, వీరాభిమాని అట్లా.
అమ్మ మీ పేరు?
రమాదేవమ్మ నా పేరు.
సో KCR సార్ అంటే అభిమానం బాగున్నట్టు.
చాలా అభిమానం మాకు, చాలా అభిమానం. వాళ్ళ కుటుంబం అన్నా వాళ్ళన్నా మాకు అభిమానం. టీఆర్ఎస్ పార్టీ అంటే అభిమానం. నేను ఎల్బీ నగర్ చంపాపేట నుంచి వచ్చిన, మా ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నిన్న కూడా వచ్చిన.
నిన్న కూడా వచ్చిరంట కదా?
అయితే నిన్న మా ఫ్రెండ్స్ ఫోన్ చేసిర్రు, కానీ వచ్చేసిన, వాళ్ళు ముందు అయిపోయారు, నేను వెనకైపోయినా. ఇప్పుడు కూడా పొద్దున్నే వచ్చేదాన్ని. ఈరోజు మహిళలకు వైకుంఠ ఏకాదశి కదా, దర్శనం చేసుకొని మళ్ళీ మా గవర్నమెంట్ రావాలని ఈరోజు ఆ దేవుణ్ణి ప్రార్థించుకొని వచ్చినామండి.
సో మళ్ళీ ఇప్పుడు కలవబోతున్నారు సార్?
కలవబోతున్నాం ఈరోజు, కలుద్దామని ఫోన్ కూడా వచ్చింది. కలుద్దామంటే ఇక వీళ్ళు కొంచెం ఆగిండ్రు, ఆగినందుకు పోతున్నాం పడుతున్నాం. చాలా అభిమానము. ఏంటంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా ఏందో ఇక అది అదే అడిగేది లేదు, కానీ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అంటేనే నాకు మొదటి నుంచి అవసరం.
ఎందుకంత అభిమానం సార్ అంటే? చెప్పలేము, మాటలు లేవు.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన చనిపోయిన తర్వాత, ఆయన చనిపోయినాక అసలు ఆయన కనిపిస్తలేడు అన్న కానించి ఆయన సావు అయిపోయే వరకు నేను అన్నం తినలేదు, కనీసానికి స్నానం కూడా చేయలేదు. అంత అభిమానం వైఎస్ రాజశేఖర. ఆయన తర్వాత మా బాపు KCR, ఆయన తర్వాత ఇక అసలు వచ్చిందంటే అది వీళ్ళు ఏమైనా ఇప్పుడు ఈ సీఎంలు అంతమందిని చూసినా కానీ ఈ రేవంత్ రెడ్డి అంత సీఎం నేను ఎక్కడ చూడలేదండి. నోటితోని
ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ అందరినీ కలిసే అవకాశం ఇచ్చిండ్రు, కలుస్తున్నారు, ఏమనిపిస్తున్నారు KCR?
కలుస్తుండు, చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంతమందిని చూస్తుంటే తెలుస్తుంది కదా మేడం మీకు కూడా, ఎందుకంటే ఆయన అభిమానం చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
చాలా ఉన్నారా?
నిన్న చాలా మంది.
అభిమానంతోనే కదా మేము, ప్రేమతోనే కదా వచ్చేది. మేమేం చెప్తాం మేడం, వచ్చి ఒక ఫోటో మాట్లాడతాం, ఆ భగవంతుని తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎట్లా దర్శనం చేసుకుంటామో ఆ స్వామిని అట్లా దర్శనం చేసుకుందామని ఈరోజు అట్లా అనుకుంటున్నాం మేడం.
నీ పేరేంది?
నర్సింహులు కలిసినాం.
కలిసిరా సార్? సో ఎప్పుడు వచ్చారు పొద్దుగాల?
పొద్దుగాల లెవెన్ ఓ క్లాక్ వచ్చినాం, ట్వెల్వ్ ఓ క్లాక్ కలిసినాం.
ఎప్పుడు లాస్ట్ మీరు కలిసింది సార్ ఇవాళ కాకుండా?
నేను త్రూ ఫోర్ ఫైవ్ టైమ్స్ కలిసిన నేను.
అనుకున్నా మళ్ళీ సార్ నందినగర్కి వస్తే బాగుండు అని.
అనుకున్నాను మంచిగా ప్రభుత్వంలో ఉంటూనే ఉంటే మంచిగా ఉండు అనుకున్నాం, కానీ
మాట్లాడే అవకాశం వచ్చిందా సార్?
వచ్చింది, వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ప్రభుత్వం అనేది బ్రహ్మాండంగా వస్తుంది, గెలుస్తాడు సారు.
ఎందుకు సార్ అంటే అంత అభిమానం?
అంతే అభిమానం. తెలంగాణ జాతీయ పిత ఆయనే, తెలంగాణ దేవుడు
ఎట్లున్నారే? చాలా మంది అభిమానులు వస్తున్నట్టు కనిపిస్తుంది నందినగర్ లో. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ సంగడి కనిపిస్తుంది.
ఆయన, తెలంగాణ జాతీయ పిత, తెలంగాణ తెచ్చిన దేవుడు, అభిమానము భూమి మీద ఉన్న రోజులు అట్లే ఉంటుంది అంతే.
అంతే.
ఆయన గురించి ఆయన గురించి ఎంత చెప్పినా మనం తక్కువనే, దేవుడు ఆయన అంతే.
ఎంతసేపు ఎదురు చూసినాం సార్ని కలవనికి?
అంటే సార్ గురించి టూ ఎన్ని రోజులు వెయిట్ చేసినా తక్కువనే అనిపిస్తుంది అంతే.
అంతే, కలిస్తే సంతోషం.
దేవుడు అంతే, దేవుడు దర్శనం అంటే సంతోషం
ఆ సంతోషం కనిపిస్తుంది మీ ముఖంలో.
అంతే. Thank you so much. జై తెలంగాణ, జై KCR, జై పల్లా.